కూర్చోండి అందరు కూడా. అందరికీ నమస్కారం. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సార్, ఏం లేదు, మన జరిగింది. దాంట్లో భాగంగానే సిరికొండ, జక్రాన్పల్లి, దర్పల్లి, డిచ్పల్లి, భీమ్గల్ 5 మండలాలను ఇక్కడ మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన భీమ్గల్ కూడా పైలట్ ప్రాజెక్టుగా ఉండడం జరిగింది. కాబట్టి మేమేంటంటే రూరల్ డెవలప్మెంట్ కింద పనిచేస్తాం సార్. అందరినీ పేదలు నిరుపేదలందరినీ కూడా సంఘాల్లో చేర్పించి పేదరికాన్ని తగ్గించడానికి మేము ఇక్కడ పనిచేయడం అనేది జరుగుతుంది. పేదలు నిరుపేదలు అంటే అందరు కూడా దివ్యాంగులు అందరూ కూడా పేదలు నిరుపేదలే కాబట్టి వాళ్ళని కూడా మా గొడుగు కిందనే తీసుకొచ్చి వాళ్ళని కూడా ఒక 5 మందితోటి సంఘంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ దాదాపు ఒక 100 సంఘాలను 5 మంది 10 మందితోటి 100 సంఘాలను చేయడం జరిగింది. ఒక స్కూల్ కూడా ఇక్కడ మానసిక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక స్కూల్ పెట్టి దాదాపు ఒక 10-15 సంవత్సరాల నుంచి ఆటోల వల్ల తీసుకొచ్చి సార్ ఇక్కడ ఒక ఆయా ప్లస్ ఒక టీచర్ ఉంటుంది, వాళ్ళకందరికి కూడా సర్వీస్ చేయడం జరిగింది. ఈ మధ్య ఆటో ప్రొవిజన్ లేకున్నా కూడా వాళ్ళు తల్లిదండ్రులే తీసుకొచ్చి అక్కడ ఇద్దరు ఉండడం జరుగుతుంది. అక్కడ ఫిజియోథెరపిస్ట్ వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా మన ఐకేపీ నుంచి వాళ్ళందరికీ కూడా సేవలు చేయడం జరుగుతుంది. సార్ వాళ్ళు కొంత బిజీ ఉండడం వల్ల ఈ మిగతా విషయాలు అసలు మన దివ్యాంగులకు మన ఐకేపీ ద్వారా ఏమొస్తున్నాయి, నెక్స్ట్ ప్రయోజనాలు ఏమున్నాయి, మన ఎంపీడీఓ గారు కూడా కొన్ని ప్రయోజనాలు వారు కూడా చెప్తారు. ఇక సార్ వాళ్ళకు కొంత ఎలక్షన్ డ్యూటీ ఉండుట్లా అందరు కూడా బిజీగా ఉన్నారు సార్. 5 మండలాలు సార్ పైలట్ ప్రాజెక్ట్ కింద, దాంట్లో మనం భీమ్గల్ మండల్ కూడా అంటే
ప్రపంచ దివ్యాంగుల సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం మనం. మరి ఈ సమావేశానికి హాజరైనటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మన ఎస్ఐ గారికి, ఐకేపీ సిబ్బంది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా భవిత సెంటర్ సిసి మేడం గారికి, హాజరైనటువంటి పత్రికా సోదరులకు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మనకు 2016లో చేసినటువంటి చట్టం ప్రకారము 40% ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వము అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నది. ఉన్నత విద్య చదువుకోవడానికి కూడా 5% రిజర్వేషన్ని ఆ చట్టం ప్రకారము ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా పెన్షన్లు కూడా 4016 రూపాయల పెన్షన్లు కూడా గవర్నమెంట్ అందిస్తున్నది. అదేవిధంగా మన భీమ్గల్ మండలంలో ఒక పాఠశాల కూడా ఉంది, భవితా సెంటర్ అని. మరి దానికి కూడా కొత్తగా గది నిర్మించడానికి ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చింది.
నమస్కారం మీ అందరికి కూడా. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎవరు మాట్లాడుతున్నారు?
సో తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ మహిళా సంఘాల సంబంధించిన ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీళ్ళకు కూడా ప్రత్యేకమైన గ్రూపులు తయారు చేసి వీళ్ళకి అనేక కార్యక్రమాల్ని ప్రభుత్వం అందిస్తుంది. ముఖ్యంగా దివ్యాంగులకు అవసరమైన ఏవైతే ఉన్నాయో విద్యాపరంగా, వైద్యపరంగా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఈ సంఘాలకు కూడా చిన్న చిన్న దుకాణాలు నడుపుకోవడానికి కావచ్చు, కుటుంబానికి ఏదైనా అవసరం ఉన్న ఆసరా కోసం కావచ్చు, దాని ద్వారా కూడా మరి శ్రీనిధి లోన్ కానీ ఇంకా రకరకాల సంబంధించిన ఆర్థిక పరమైన సంబంధించిన కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకిప్పుడు సైట్ క్లోజ్ ఉంది, వికలాంగుల పెన్షన్ సైట్ క్లోజ్ ఉంది. కానీ నిజంగా ఎవరైనా వికలాంగులు ఉండి పెన్షన్ రాని వాళ్ళు ఉంటే మీ ద్వారా మాకు ఐకేపీ ద్వారా మాకు పంపిస్తే, ప్రత్యేకంగా కలెక్టర్ గారి ద్వారా పంపిస్తే అవన్నీ పెన్షన్ మంజూరు అవుతుంది. అట్లని చెప్పి ఊరుకు 10 తీసుకొచ్చుడు కాదు. ఏదైనా ఊర్లో సీసీ పరిధిలో ఒకటో రెండో నిజంగా ఎలిజిబుల్ బాగా పూర్తి వికలాంగత్వం ఉండి వీళ్ళకి జెన్యున్ ఉన్నాడు పర్సన్ రాలేరు అని చెప్పి కాకుండా అటువంటి తీసుకురండి. ఏదో యాక్సిడెంట్లో కాలు విరిగిపోయిందని అటువంటి కాకుండా జెన్యున్ ఉన్న వాళ్ళని మానసిక వికలాంగులు కావచ్చు, రైట్, మానసిక వికలాంగులు కావచ్చు, తర్వాత మిగతా రకరకాల సంబంధించిన ఉన్న వాళ్ళని జెన్యున్, అత్యంత జెన్యున్ ఉన్న మీరు ప్రపోజ్ ఇస్తే అటువంటి వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, మీ లైవ్లీహుడ్ సెంటర్ అంటారా, ఏమంటారు, ఏం సెంటర్, ఈ సెంటర్ పేరేంటి? Neighbourhood centre. దీనికి ఇన్ఛార్జ్ మీరా? ఈ నైబర్హుడ్ సెంటరు ప్రాపర్గా జరగాలి. ప్రాపర్గా వాళ్ళకి సంబంధించిన ఆట పోటీలు కావచ్చు, దానికి సంబంధించిన అయితే ఫుడ్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి ఇక్కడ ఉన్న వికలాంగులు, మానసిక వికలాంగుల వాళ్ళకి వీళ్ళంతా తల్లిదండ్రులకు మనం భారం అని అనలేము, తల్లిదండ్రులకు ఒక ఇబ్బందికర పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. సో వ్యవసాయ పనులకు పోవాలన్నా ఇంకో దగ్గర పోవాలన్నా వీళ్ళకి ఒక సంరక్షకురాలు కావాలా ఇంటి దగ్గర. కాబట్టి ఆ సంరక్షణనే మన నైబర్హుడ్ సెంటర్. కాబట్టి ఆ నైబర్హుడ్ సెంటర్లో పనిచేసే ఇన్స్ట్రక్టర్స్ కావచ్చు, ఆ నైబర్హుడ్ సెంటర్లో పనిచేసే భోజనం వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా అత్యంత శ్రద్ధతోని ఒక మానవతా దృక్పథ కోణంలో వాళ్ళు పనిచేస్తేనే నైబర్హుడ్ సెంటర్ సక్సెస్ఫుల్ నడుస్తుంది. నేను మండల సమాఖ్య అధ్యక్షురాలు ఉన్నారు, మీరు వట్టినే సీట్లో కూర్చున్నాడు కాదు. అధ్యక్షురాలంటే మీ టర్మ్లో ఇటువంటి సంబంధించిన అన్నీ కూడా మీరు చేయాలి. ఇటు ఐకేపీ, ఏపీఎం, సీసీలు వీళ్ళంతా అఫీషియల్ మిషనరీ. మీరు మహిళల నుంచి మిమ్మల్ని ప్రతినిధిగా ఎన్నుకున్న వ్యక్తి మీరు, మీ మండల సమాఖ్య సంబంధించిన ఓపీ మెంబర్ కానీ మీ ప్రధాన బాధ్యత కేవలం మహిళా సంఘాలను చూడడం కాదు. ఇక్కడ నాలుగైదు మండలాలు కలిసి ఒక సెంటర్ పెట్టి ఇక్కడ పెట్టినప్పుడు నైబర్హుడ్ సెంటర్ వాళ్ళకు ఒక భరోసా కేంద్రం లెక్క కావాలి. దాన్ని మీరు నెలకి 2-3 సార్లు విజిట్ చేయాలి. అక్కడనే వాళ్ళతో కలిసి భోజనం చేయాలి. వాళ్ళ ఆటపాటలు సరిగా చేస్తున్నారా, వాళ్ళ ఇన్స్ట్రక్టర్కి వాళ్ళందరికీ జీతాలు వస్తాయి, వాళ్ళు నిజంగా వస్తున్నారా, వీళ్ళ గేమ్స్ వాళ్ళకి సంబంధించిన గేమ్స్ ఉంటాయి, వీళ్ళకు మానసికంగా వాళ్ళకి ఆడిపిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మీరు చూడాలా. ఈ ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని కూడా ఒకసారి పిలవండి, మీ పనితీరు ఏంది, అసలు ఏం జరుగుతుంది, పిల్లల యొక్క మీరు ఏం నేర్పుతున్నారు అనేది కూడా నేను తప్పకుండా వచ్చి చూస్తా. అప్పటి వరకు ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా తప్పకుండా సర్ది చేసుకోవాలా. అదేవిధంగా మీరు కూడా ఒకలోపు చూడాలా. ప్రభుత్వం ఏదైతే చెప్పిన నిబంధనలు ఉన్నాయో దాన్ని తప్పిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మనం మానసిక వికలాంగులను మరి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఈ ఐకేపీకి ఇందిరాక్రాంతి పథకంకి ఇచ్చారు కాబట్టి మండల సమాఖ్యలో ఉన్న మెంబర్స్ అందరూ, ఇక్కడ ఉన్న సీసీలు మీరందరూ కూడా పరస్పరం కోఆర్డినేషన్తో తప్పకుండా దీనిలో చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నేను చెప్పిన ఈ పెన్షన్ సంబంధించిన విధానం కావచ్చు, ఇంకేమైనా మీకు బస్ పాస్ సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ట్రై సైకిల్స్ ఉంటాయి, వినికిడి సంబంధించినవి ఉంటాయి, మీకు ఎవరికి ఏదైనా అవసరం ఉందని నేను మళ్ళీ చెప్తున్నా ఈ వేదిక నుంచి ఐకేపీ ఏపీఎం మండలం చెప్తున్నా, మీకు ఎవరు ఏ వీల్ చైర్ కావాలా నాకు చెప్పుర్రి. లయన్స్ క్లబ్ ఉంది, రోటరీ క్లబ్ ఉంది, ఇక్కడ కాకపోతే జగిత్యాల రోడ్ కడతా నేను. రైట్ రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్లో నేను పెద్ద ఆ జిల్లాలో పెద్ద హోదాలో ఉన్నా, జెడ్ఓ క్యాడర్లో ఉన్నా. నేనేమంటా, మీకు ఏది కావాలన్నా కూడా వినికిడి సంబంధించినవి ఇన్స్ట్రుమెంట్ కావచ్చు, ట్రై సైకిల్స్ కావచ్చు, బ్యాటరీ సంబంధించి మీకు ఏది రిక్వైర్మెంట్ ఉన్నా కూడా నా దృష్టి తీసుకురండి. వాళ్ళకి దానికి సంబంధించింది మనం తప్పకుండా ఇస్తాము. చంక కర్రలు, అవి కూడా చంక కర్రలు కానీ, తర్వాత కృత్రిమ అవయవాలు, కాలు లేదు, షుగర్ వచ్చింది, కాలు కట్ చేసిర్రు, ఆ కృత్రిమ అవయవాలు కూడా మనకి ఇచ్చే కేంద్రాలు ఉన్నాయి. జైపూర్ ఉన్నది, ఇక్కడ హైదరాబాద్లో ఒక కేంద్రం ఉంది, ఉచితంగా ఇస్తారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఒకటి ఉంది. మనం జస్ట్ పంపిస్తే బస్ కిరాయిలు పెట్టుకుంటే వాళ్ళని మనకి ఇప్పించి భోజనం పెట్టించి అవి అవయవాలు పెట్టి మళ్ళీ పంపిస్తారు. చాలా సామాజిక సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని వీల్ చైర్స్ కానీ, దృష్టి లోపం గల వారికి కంటద్దాలు కానీ ఇవన్నీ కూడా మనకు ఉచితంగా ఇవ్వడానికి అవకాశం ఉంది. చాలా మన ఏమంటారు లయన్స్ క్లబ్ లాంటి, రోటరీ క్లబ్ లాంటి అటువంటి వాళ్ళు కూడా సామాజిక సేవల్లో ఉన్నారు. కాబట్టి మీరు ఇది మిమ్మల్ని ఏదో పిలవడం కాదు, ఈ సంస్థనే మీది. మీకోసము ప్రత్యేకంగా ఈ ఒక్కరోజు ఎప్పుడు కాదు, ప్రతిరోజు కూడా ఇక్కడ సీసీ కానీ వీళ్ళందరూ కూడా మీకోసం పనిచేయాలా, మీ కుటుంబం కోసం పనిచేయాలని చెప్పి. మేము దివ్యాంగులం కాదు, మేము కూడా సకలాంగులం, మేము అందరితో పాటు ఈక్వల్గా ఉన్నాం, మేము ఎప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు అని అనుకోని ఈ చేయడానికే ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తే, ఎంత బిజీ ఉన్న ఎలక్షన్, ఎస్ఐ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, అందరం వచ్చినాం. ఎందుకంటే మీరు మాకు చాలా ఇంపార్టెంట్, దివ్యాంగులు మాకు చాలా ఇంపార్టెంట్. మీ సంక్షేమం కోసము, మీ యొక్క అన్నిటి కోసం మేము ఖచ్చితంగా ముందుండాలని చెప్పి ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావడం జరిగిందని చెప్పి చెప్తూ, మీ నైబర్హుడ్ సెంటర్ చూస్తాము, మీ గ్రామాలలో కూడా ఏమైనా ఇటువంటి నేను చెప్పిన అంశాలు మీకు రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా మా దృష్టి తీసుకురండి. మేము వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తామని చెప్పి మీ అందరు కోరుకుంటూ, ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు దీని గురించి ఆలోచించాలని చెప్పి మీకు కూడా ఒకసారి సుమలతకు వీళ్ళందరూ కూడా చెప్తూ మీ అందరి దగ్గర పేరు పేరున సెలవు తీసుకుంటాం. Thank you. SI గారు చెప్పండి. అన్న చెప్పండి. అన్న, అన్న చెప్పండి.
ఇటు చూడండి సార్. అన్న అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.